కానుకమాత తిరునాళ్ల మహో నూట డెబ్బై ఐదవ తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ తరఫున నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాన్ని వైఎస్ఆర్ బుల్స్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా, K S Reddy Nandi breeding bull centre.
Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
రైతుల సౌకర్యార్థం Arunachala restaurant, Arunachaleswara family restaurant bypass రోడ్లో రైతులంతా కూడా ఏదైనా అవసరం ఉంటే డిన్నర్ కానీ లంచ్ కానీ చేయవలసి ఉంటే పగలు రాత్రి కూడా అందుబాటులో ఉంటుంది. బైపాస్ రోడ్లో రుచికరమైనటువంటి పదార్థాలు సరసమైనటువంటి రేట్లతో ఏర్పాటు చేశారు. అరుణాచలేశ్వరి ఫ్యామిలీ రెస్టారెంట్ని సందర్శించాలి వెళ్ళవలసిన వారు.
ఈ జత ప్రదర్శన అయిపోతే గానీ ఒకటి రెండు మూడు స్థానాలు నిర్ణయం కావండి. ఒకటి రెండు మూడు స్థానాలు నిర్ణయం కావాలంటే ఈ జత ప్రదర్శన అయిపోవాలి.
మంచి కాంపిటీషన్ జత
ఇదేనా
అందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని తిలకించి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు కానుక మాత పశు ప్రదర్శన కమిటీ వారు.
యరపతినేని మట్టయ్య గారు స్టేజ్ మీదకి రండి, రండి ప్రదర్శన చూస్తారు కానీ.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Welcome to farmer junction అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఫస్ట్లో ఆర్కే బుల్స్ ఉన్నారన్న. రెండో ప్లేస్లో మేదగుల రామిరెడ్డి గారు కమాండ్ జత ఉన్నాయన్న, గుంటూరు వారి. బాగా కనపడినా బాబాయ్.
కాదే ఫ్రాన్సిస్ రెడ్డి ఢిల్లీ కానీ స్టేజ్ మీదకి రండి. షీల్డ్ కప్పాలా, షీల్డ్ ఇచ్చి సేవ కప్పాలండి, ముందుకు రండి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. B M R and Y S R bulls ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెద్దకూరపాడు, పెద్దకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కిల్లా ఎనపటి రైట్ సైడ్ కింద కిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ.
ఇక్కడ ఒకటి స్టెప్ వేస్తాను, పెరిగిపోతుంది. మళ్ళీ
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పది మంది రైతు సోదరులకి కూడా వెంటనే మీరు వచ్చేస్తే కమిటీ వారు రెండు నిమిషాల్లోనే కవర్లో పెట్టి ఉంటాయి, మొత్తం బహుకరించడం జరుగుతుంది. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, గౌరవనీయురాలు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం శాసనసభ్యురాలు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కానుకమాత ఆశీస్సులతో కానుకమాత తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు ఆరుపళ్ళ విభాగంలో ఈ జతతో ప్రదర్శన పూర్తవుతాయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకోవటం, డ్రా తీయటం, వెంటనే పోటీ కూడా కొన్ని జతలకు నిర్వహించి మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన జతలకు కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, నలమాదు ఉత్తమ్ కుమార్, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు,
ఆర్కే వాళ్ళు ఉన్నారన్న, ఆర్కే వాళ్ళు ఉన్నారన్న ఫస్ట్ ప్లేస్లో.
కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. లెఫ్ట్ గిత్త తెలంగాణ రాష్ట్రం, రైట్ గిత్త గిత్త ఎలపటి గిత్త కిల్లా పెదకూరపాడు గిత్త. ఏటుకూరి శ్రీనివాసరావు గారు.
బండ లాగుతుంటే ఎన్ని మామూలు వస్తుంది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇగుటూరు సత్యనారాయణ రెడ్డి సంస్థ ఎక్కడుందో రావాలండి, మీదే ఫస్ట్ బహుమతి. ఇగుటూరు సత్యనారాయణ రెడ్డి సన్స్, మీరు ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాలి.
ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. ఇంకా ఫార్మర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొదటి బహుమతి ఇగుటూరి సత్యనారాయణ రెడ్డి సన్స్, మీరు ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాలి. రెండో బహుమతి ప్రియాంక సీడ్స్ వారు. మూడో బహుమతి ఆదిలక్ష్మి సీడ్స్ రెంటచింతల, మీరు ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాలి. నాలుగో బహుమతి గాదె మర్రెడ్డి నర్సరీ. ఐదో బహుమతి ఏరు అంతోరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏరు జ్యోతిరెడ్డి మర్రెడ్డి. ఆరో బహుమతి రైతన్న నర్సరీ అల్లం జోసఫ్ రెడ్డి, ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాలి. ఏడవ బహుమతి వేదా సీడ్స్ వారు, మీరంటే స్టేజ్ మీదకి రండి. ఎనిమిదవ బహుమతి ఏషియన్ అగ్రిజెన్సీస్ వారు. తొమ్మిదవ బహుమతి బోయపాటి ఇన్నారెడ్డి, తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదవ బహుమతి అరుణాచలేశ్వర ఫ్యామిలీ రెస్టారెంట్ ఇలుపు ఇకుటూరి సత్య సైదారెడ్డి గారు, చిన్నపరెడ్డి అమర అమరారెడ్డి గారు.
అన్న రేపు
మొత్తం పది మంది బహుమతి దాతలు కూడా వచ్చి మీ బహుమతులు బహుకరించవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
అన్నా రేపు వస్తారన్నా.
బహుమతి దాతలందరినీ కూడా మీ యొక్క బహుమతులు బహుకరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. ఈ రోజు ఆరుపళ్ళ విభాగంలో బహుమతి దాతలను ఆహ్వానించారు కమిటీ సభ్యులు వైఎల్ మర్రెడ్డి గారు. అందరూ కూడా వచ్చి మీ బహుమతులను బహుకరించాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఏ కొట్టుడు కొత్త సుల్లెత్తి కొట్టుడు
ఏటుకూరి నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ ఏటుకూరి శ్రీనివాసరావు గారి జత ప్రదర్శన ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది, ఐదు నిమిషములో ఉన్నది.
బాబా. ఏ కొట్టుడు కొత్త సుల్లెత్తి నా కొట్టుడు. ఓ లైవ్
అన్న తొమ్మిది గంటలకల్లా డ్రా తీస్తారన్న రేపు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు. నాలుగు నిమిషములు ఉన్నది.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇంకా రాలేదన్న, వస్తే అప్డేట్ ఇస్తా అన్న బీఆర్కేఆర్ వాళ్ళవి.
కోదాడ సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏట్కూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జర్నాకొల్లు ఒక చేతితో మూడు నిమిషములు ఉన్నది.
ఆ బండ అరిసేవాళ్ళండి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. ఏటుకూరి శ్రీనివాసరావు గారు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, తెలంగాణ రాష్ట్రం. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట యాభై అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట యాభై అడుగుల దూరాన్ని లాగాలి. వారికి ఇంకా సమయం ఉన్నా మూడవ బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి విరమించుకున్నారు.